సార్, ఈ మధ్యన రైతులు పంట నమ్ముకోవడానికి ఒక యాప్ వచ్చిందని విన్నాను సార్. ఆ యాప్ ఏంటి, దాని లక్షణం ఏంటి సార్?
రైతులందరికీ నమస్కారములు. పోయిన సంవత్సరం వరకు మన రైతులు పత్తి పంట అమ్మటానికి ఏఈఓ దగ్గరికి, ఏఓ దగ్గరికి, మార్కెటింగ్ డిపార్ట్మెంట్ ఏఎంసీకి వెళ్ళారు. మార్కెటింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు books, printed books print చేసి జిల్లా వ్యవసాయ అధికారి గారికి ఇచ్చారు. జిల్లా వ్యవసాయ అధికారి గారు ఏఓలకు ఇచ్చారు. ఏఈఓలు, ఏఓలు ఆ రైతుకు ఉన్న పట్టదారు పాస్బుక్, ఆధార్ కార్డు, బ్యాంకు అనుసంధాన బ్యాంక్ అకౌంట్ నెంబర్స్ ఇవన్నీ తీసుకొని వాళ్లకు ఏఈఓలు, ఏఓలు రైతులకు కూపన్స్, పెర్మిట్స్ ఇచ్చారు. ఈ కూపన్స్ మిల్స్ ఉన్నాయి ఇక్కడ. ఇది కాటన్ అమ్ముకునే మిల్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. ఇది లక్ష్మీపురంలో ఒకటి ఉంది, ఇక్కడ నెల్లిపాక పక్కన ఇక్కడ ఒకటి ఉంది. అక్కడ రైతులు వెళ్ళి అక్కడ మంచిగా రిజిస్టర్ చేసుకొని కొంతమంది అవుట్ ఆఫ్ జిల్లాలకు కూడా వెళ్ళారు, అమ్ముకున్నారు. Marketing department, AMC marketing department ద్వారా అమ్ముకున్నారు. చాలా మంచిగా రైతులు ఆనందంగా గడిపారు పోయిన సంవత్సరం. కానీ ఈ సంవత్సరం ఒక 10 డేస్ బ్యాకే, 10 డేస్ బ్యాక్ కేంద్ర ప్రభుత్వం కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ద్వారా కపాస్ కిసాన్ యాప్ అనే కొత్త విధానాన్ని ప్రవేశపెట్టింది. ఇది ఒక యాప్. ఇది గూగుల్ ప్లే స్టోర్ నుండి ప్రతి రైతు డౌన్లోడ్ చేసుకోవాలి. ఆ కపాస్ కిసాన్ యాప్లోని మీ యొక్క వివరాలు మొత్తం, మీది పట్టా భూమి, మీరు పట్టా ల్యాండ్, పీపీపీ నెంబర్ కావచ్చు, ఎవ్రీథింగ్, మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కూడా ఆధార్ నెంబర్ తోటి అనుసంధానమై ఉండాలి. మొబైల్ నెంబర్, ఎవ్రీథింగ్, మీ mobile number, Aadhaar number, bank account number అనుసంధానమై ఉండాలి. ఆ అకౌంట్ నెంబర్కి మాత్రమే డబ్బులు జమ అవుతాయి. ఈ సంవత్సరం ఇది కొత్తగా కేంద్ర ప్రభుత్వం cotton corporation of India ద్వారా ప్రవేశపెట్టింది. కౌలుదారులు, మన జిల్లాలో కౌలుదారులు కూడా ఉన్నారు. ఈ కౌలుదారులు మళ్ళీ సపరేటుగా, కౌలు రైతులు సపరేటుగా మళ్ళీ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఎవరి భూమి మీరు కౌలుకు చేస్తున్నారు, ఎవరి భూమి మీరు కౌలుకు చేస్తున్నారు, ఆ వివరాలు కూడా మీరు నమోదు చేసుకోవాలి. ఈ కపాస్ కిసాన్ యాప్ మాత్రం అందరికీ, అటు కౌలుదారులకి, పట్టాదారులకి, అందరికీ. ఇక ఇఫ్ ఒకవేళ కౌలుదారుడు అమ్మదలుచుకుంటే ఆ కౌలుదారుడు నమోదు చేసుకున్నాక ఓటీపీ అసలు రైతు ఎవరైతే పట్టాదారు ఉన్నాడో పట్టాదారుకు ఓటీపీ వెళ్తుంది. పట్టాదారు బెంగళూరు, ఢిల్లీ, అనిష్ట అమెరికాలో కూడా ఉండొచ్చు. అతను ధృవీకరించాలి. ఆ పట్టాదారు ధృవీకరిస్తేనే ఎస్ యథార్థమే, నేను నాకున్నటువంటి భూమిలో ఇతనికి 55 ఎకరాలు కౌలుకి ఇచ్చాను, ఇది యథార్థమే. ఈ వానాకాలంలో కౌలుకి ఇచ్చాను, ఇది మే, జూన్, జూలై, ఆగస్టు వానాకాలం అంటారు, కౌలుకి ఇచ్చే యథార్థమే, అతను అమ్ముకోవచ్చు. ఇతను ఆ యాక్చువల్ ఫార్మర్ పట్టాదారు ధృవీకరిస్తేనే, అతను ఓటీపీ చెప్తేనే ఇక్కడ ఇతనికి అమ్ముకునే సౌలభ్యం కల్పించింది. ఇంత స్ట్రిక్ట్ చేసింది. ఎలాంటి అవకతవకలు జరగకుండా పారదర్శకంగా రైతుకు ఒక్క రూపాయి కూడా నష్టం జరగకుండా ఈ సంవత్సరం ఈ తేమ శాతాన్ని కూడా నిర్దేశించింది. 8 నుండి 12. 8 కనుక ఉంటే అత్య ఎక్సెస్ అంటే మంచి రేటు 8,100 రూపాయలు వస్తుంది. అదే మాయిశ్చర్ పర్సెంటేజ్ పెరుగుతూ ఉంటే తగ్గుతుంది. 9కి కొంచెం 200 తగ్గుతుంది, 10కి తగ్గుతుంది, 11 తగ్గుతుంది, 12కు తగ్గుతుంది. ఇట్లా 8% కనుక మీరు మెయింటైన్ చేస్తే 8,100 రూపాయలు వస్తుంది. చాలా గుడ్ న్యూస్ అని చెప్పుకోవాలా. ఈ సంవత్సరం కేంద్ర ప్రభుత్వం కాటన్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ద్వారా రైతుల అభివృద్ధి, రైతుల సంక్షేమం కోసం ఒక కొత్త పథకాన్ని ప్రవేశపెట్టడమే కాకుండా ఒక యాప్ని పారదర్శకంగా ఎలాంటి మీడియేటర్స్ లేకుండా, ఇది self registration, just like a self registration. మీరు ఎలాగైతే పిఎం కిసాన్ ఎలాగైతే మీరు సెల్ఫ్ రిజిస్ట్రేషన్ చేసుకున్నారో ఇది కూడా అంతే, సెల్ఫ్ రిజిస్ట్రేషన్ చేసుకుంటారు మీ ఇంట్లో నుండి. మీ ఇంట్లో ఎలాగ మీ పిల్లలు చదువుకుంటారు, మేము మన గ్రామంలో మంచి మంచి హైలీ ఎడ్యుకేటెడ్ యువత ఉన్నారు, మంచి సోషల్ సర్వీస్ చేసే వాళ్ళు ఉన్నారు మన గ్రామంలోనే, యువత యువకులు, వాళ్ళు కూడా మీకు హెల్ప్ చేస్తారు. But mobile number must. Me mobile నెంబర్కే ఇది మొత్తం ట్రాన్సాక్షన్ జరుగుతూ ఉంటుంది. మొబైల్ నెంబర్ తప్పనిసరిగా ఉండవలసిందే. ఇది కొత్తగా వచ్చిన పథకం. దీన్ని రైతులందరూ సద్వినియోగం చేసుకొని మంచిగా ఆర్థికంగా అభివృద్ధి చెందవలసిందిగా నేను మనవి చేసుకుంటున్నాను. Thank you so much.
Thank you sir. Thank you sir.